Hi hello welcome back to our channel అమ్మ చేతిలో మనూరు వంట. ఈరోజు తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో 2 బౌల్స్ బియ్యపిండి వేసుకోవాలి. ఉప్పు, కారం, నువ్వులు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. నానబెట్టకుండానే వేసుకొని అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొరియాండర్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ఉప్పు కారం మిక్స్ అయిన తర్వాత మనం వాటర్ వేసుకొని ముద్దలా కలుపుకోవాలి. ముద్దలా కలుపుకొని తర్వాత మనం ఒక కళాయి తీసుకొని చూడండి ముద్దలాగా ఇంతసేపు కలుపుకోవాలి. కొంచెం టైమే పట్టింది నాకు. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న ముద్దను తీసుకొని బాండీకి అంతా పెట్టుకొని హోల్స్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఇలా కాలనీయాలి. అంతే ఫ్రెండ్స్, సర్వపిండి.